హాయ్ అండి, రీసెంట్గా మేమైతే మారేడుమిల్లి వెళ్ళాం. ఇది జస్ట్ వన్ డే ట్రిప్పే. కొంచెం ఎర్లీగా వెళ్తే మీరు ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేయగలుగుతారు. మేమైతే రాజమండ్రి మీద నుంచి వెళ్ళాము. ఆన్ the వేలో వాటర్ ఫ్లో అవుతూ మంచి వ్యూ కనిపించిందని ఆగి చూసాం. చాలా బాగుందండి ఈ ప్లేస్. వాటర్ చుట్టూ చెట్లు, పక్కనే టెంపుల్ అండ్ దేవుడి పాటలు, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ మెమరీస్ అన్ని క్యాప్చర్ చేసుకొని ఇంకా ఫస్ట్ డెస్టినేషన్ రంపచోడవరంకి స్టార్ట్ అయిపోయాము. మీరు రాజమండ్రి నుంచి వస్తే ఫస్ట్ రంపచోడవరంకి వెళ్ళండి. ఇది జస్ట్ 1 అవర్ పడుతుంది అంతే. నా సజెషన్ అయితే ఓన్ వెహికల్లో వెళ్ళండి, సో that ఇలా మంచి మంచి ప్లేసెస్ దగ్గర ఆగి మీకు నచ్చినంతసేపు ఉండదు. వెళ్ళే దారిలో మాకు అమ్మవారి టెంపుల్ కనిపించింది. సో అలా దర్శనం చేసుకొని నెక్స్ట్ భూపతిపాలెం రిజర్వాయర్ దగ్గర ఆగాము. ఇక్కడ సీనరీని చూస్తే మతిపోయిందండి. ఎంత అందంగా ఉన్న మాటల్లో చెప్పలేను. ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ స్పాట్ రంప వాటర్ ఫాల్స్కి స్టార్ట్ అయ్యి వెళ్ళే వే ఉందండి, క్రేజీ అంతే. చిన్న రోడ్, అటు ఇటు అన్ని చెట్లు, అక్కడక్కడ బ్యూటిఫుల్ హౌసెస్, ఎక్కువ నేచర్ తక్కువ పొల్యూషన్, అన్నీ చూసి నాకైతే వేరే ప్రపంచంలోకి వెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. మనం వెళ్ళేదంతా ఫారెస్ట్ ఏరియానే. మీరు ఆల్రెడీ వెళ్ళిన ప్లేస్ అండ్ రూట్ ఐడియా ఉంది అంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. బట్ ఫస్ట్ టైం అయితే మాత్రం ఆఫ్లైన్ మ్యాప్స్ పెట్టుకోండి, ఇది నా సజెషన్ అంతే. ఎందుకంటే సిగ్నల్స్ అస్సలు ఉండవు. ఎవరైనా అడుగుతూ వెళ్ళొచ్చు అంటే ఆన్ the వేలో మనకు జనాలు కూడా అంత కనిపించరు. అయినా పర్లేదు, రిస్క్ చేసి వెళ్తాము అంటే సాహసం అనే చెప్పాలి. అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ రంప వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే చేరుకున్నాం. దీని ఓపెనింగ్ టైమింగ్స్ వచ్చేసి 9 అని ఉంది. బట్ మేము 8:30 కల్లా రీచ్ అయ్యాము, అయినా అలౌ చేస్తున్నారు. ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంది, కొంచెం ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది. ఈసారి రెయిన్స్ తక్కువ ఉండడం వల్ల ఏమో ఫ్లోటింగ్ మాత్రం చాలా తక్కువ ఉంది. అండ్ పేరుకు వింటర్ సీజన్ అయినా ఎండలు మాత్రం ఘోరంగా ఉన్నాయి. నాకైతే సమ్మర్ ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ నుంచి మేము మారేడుమిల్లికి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ స్పాట్ వచ్చేసి మాన్యం వ్యూ పాయింట్. ఇది మనకు ఆన్ the వేలోనే కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ టైమ్స్ అయినా లేకపోతే చల్లగా ఉన్నప్పుడైనా ఇదే స్పాట్కి వస్తే ఆ ఫీలింగే వేరండి. ఇంక ఇక్కడ నుంచి మేము అమృతధార వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోయాము.
మేము వెళ్ళింది లాంగ్ వీకెండ్ టైంలో, సో మేబీ అందుకేమో చాలా క్రౌడెడ్ ఉంది. అండ్ నాకు ఇంతమందిని చూసి ఒక్క డైలాగ్ గుర్తొచ్చిందండి, రే ఎవర్రా మీరంతా. నెక్స్ట్ అక్కడే దగ్గరలో ఉన్న జలతరంగిణి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాము. ఏ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినా ట్రెక్కింగ్ మ్యాండేటరీ. అండ్ ఇక్కడ మాత్రం ఇలా బెంచెస్ వేసి కొంచెం కూర్చోవడానికి, రిలాక్స్ అవ్వడానికి ప్లేస్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ట్రెక్ చేస్తే మనకి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోగలుగుతాము. అండ్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ క్రౌడెడ్ ఉంది, బట్ పర్లేదు.
అండ్ రంపచోడవరంతో కంపేర్ చేస్తే ఇక్కడ ఫ్లోటింగ్ బాగుంది.
ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ డెస్టినేషన్కి స్టార్ట్ అయిపోయాం. వీళ్ళిద్దరు ఎవరా అనుకోకండి, వాళ్ళిద్దరు ఒక రకమైన ప్రేమ పక్షులు. ఓకే, బట్ రోడ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఎంత జర్నీ చేసినా జర్నీ చేస్తున్న ఫీలింగ్ రాలేదు. మీరు చూస్తున్నారు కదా, మంచిగా ఉన్నాయి. అండ్ నేను క్రౌడ్ ఎక్కువ ఉంటే అంతలా ఓపెన్గా ఎంజాయ్ చేయలేను. అండ్ that Amruthdhara water ఫాల్స్కి అయితే చాలా ట్రెక్ చేయాల్సి ఉంటుంది. అంత ట్రెక్కింగ్ చేసి నేను వాటర్లో ఫుల్ ఆడదామని చెప్పి వెళ్తే అక్కడ అంత క్రౌడ్ ఉంది. అసలు లిటరల్లీ మనం వెళ్ళడానికి కూడా స్పేస్ లేదు. మేబీ నేను వాటర్ ఫాల్స్ దగ్గర చాలా ఎంజాయ్ చేయాలని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ వెళ్ళాను కాబట్టి లాస్ట్కి ఏం చేయలేదని చెప్పి డిసప్పాయింట్ అయ్యాను.
బట్ ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళానండి ఈ స్పాట్కి. అది సోకులేరు వాగు. ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే మనల్ని ఇక్కడ ఎలౌ చేయరు, రిస్ట్రిక్ట్ చేసేస్తారు. బట్ మేము వెళ్ళినప్పుడు ఫ్లోటింగ్ తక్కువ ఉండడం వల్ల ఎలౌ చేశారు. అండ్ పక్కన పాత అంత బాగోదు, కొంచెం చూసుకొని వెళ్ళాలి. బట్ ఇక్కడ క్రౌడ్ అస్సలు లేదు. లిటరల్లీ ఒక 5 to 10 members అలానే ఉన్నారు. అండ్ స్పాట్ దగ్గర లిటరల్లీ మేము 3 to 4 hours spend చేసాము. అంత బాగుంది, అస్సలు వెళ్ళబుద్ధి కాలేదు.
మారేడుమిల్లిలో మనకి బొంగులో చికెన్ ఫేమస్. సో మీరు ఆన్ the వేలో రెస్టారెంట్స్ అవి కనిపిస్తే సో అక్కడే తీసుకొని ట్రై చేయండి. అండ్ వేరే ఫుడ్ కూడా క్యారీ చేయండి, ఎందుకంటే లోపల మనకి ప్రాపర్ ఫుడ్ దొరకదు. అండ్ వాటర్ ఫాల్స్ బయట జస్ట్ మీకు స్నాక్స్ అండ్ టిఫిన్స్ మాత్రమే ఉంటాయి.
మీరు మారేడుమిల్లి 2 days trip plan చేస్తే మాత్రం గుడిసెకి పక్క వెళ్ళండి. ఇది హిల్ స్టేషన్, చాలా బాగుంటుంది.
సో మేము వెళ్ళిన బిఫోర్ డే ఏదో ఇష్యూ అవ్వడం వల్ల ఎవరిని అలౌ చేయలేదు ఆ టైంలో. మీరు ముందు కనుక్కొని అప్పుడు వెళ్ళండి. పుష్ప మూవీ షూట్ చేసిన బ్రిడ్జ్ డిస్టెన్స్ కొంచెం ఎక్కువ చూపించింది. అండ్ అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. That forest area కదా, ఎందుకు రిస్క్ అని చెప్పి రిటర్న్ అయిపోయాము. ఇది స్కిప్ చేసేసాం.
మీకు కుదిరితే ఇది కూడా కవర్ చేసేయండి. Thank you.